ంగ్రెస్ వాళ్ళది కాంగ్రెస్ వాళ్ళ ఆగా ఆడికెళ్ళి దాకా వస్తుంటే నిజంగా కూడా పోయినసారి గోపీనాథ్ గారు రెండు వేల ఇరవై మూడులో ఇక్కడి నుంచి పోటీ చేసినప్పుడు జుబ్లీ నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీ ఇచ్చింది ఇదే రేహమత్ నగర్ గడ్డ ఐదు వేల ఏడు వందల యాభై ఓట్ల మెజారిటీ రెండు వేల ఇరవై మూడులో మీరు ఇచ్చినారు మరి ఈరోజు అక్కడి నుంచి ఇక్కడి దాకా ఎస్పీఆర్ హిల్స్ నుంచి మొదలు పెడితే ఇక్కడి దాకా మీరు చూపెడుతున్న జోష్ చూస్తుంటే మీలో ఉన్న ఉత్సాహం చూస్తుంటే ఇస్ బార్ బారా హజార్ మెజారిటీ మిలేగా అక్కడికే లగ్రా ఆరు వేలు కాదు పన్నెండు వేల మెజారిటీ వస్తుంది ఈ డివిజన్ లా అనే ఒక విశ్వాసం మిమ్మల్ని అందరినీ చూస్తుంటే కలుగుతా ఉన్నది ముందుగా రేమత్ నగర్ బిడ్డలందరికీ మా ఆడబిడ్డలకి అన్నాదమ్ములకి బతుకమ్మలు ఎత్తుకొని వచ్చిన ఆడబిడ్డలు బోనం ఎత్తుకొని వచ్చిన ఆడబిడ్డలు మీ అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం హృదయపూర్వకంగా ధన్యవాదాలు గౌరవనీయులు పెద్దలు మాగంటి గోపీనాథ్ గారి సతీమణి మీ అందరి ఆశీస్సులతో పద్నాలుగు నవంబర్ నాడు కాబోయే శాసన శాసనసభ్యురాలు సోదరి శ్రీమతి మాగంటి సునీత గోపీనాథ్ గారికి సోదరుడు పీజేఆర్ వారసుడు జూబ్లీల్స్ మాజీ శాసనసభ్యుడు తమ్ముడు విష్ణువర్ధన్ రెడ్డి గారికి అట్లాగే రేమత్ నగర్ మాజీ కార్పొరేటర్ తమ్ముడు షఫీ గారికి అట్లాగే డివిజన్ ప్రెసిడెంట్ నాగరాజు గారు లియాఖత్ గారు ఇంకా తిరుపతి గారు ఇంకా వేదిక పైన పెద్దలకి అట్లాగే వేదిక ముందున్న మా గౌరవ ఎమ్మెల్యేలు చాలా మంది ఉన్నారు ఈరోజు మా అనిల్ జాదవ్ ఎమ్మెల్యే గారు మరి జనార్దన్ రెడ్డి గారు పెద్దలు మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి గారు శ్రీనివాస్ గౌడ్ గారు ఎమ్మెల్సీ రవీందర్ రావు గారు పెద్దలు గౌరవనీయులు మహమూద్ అలీ గారు మాజీ హోంశాఖ మంత్రివర్యులు మాజీ ఉప ముఖ్యమంత్రి గారు మాజీ చీఫ్ ఎఫ్ వినయ్ భాస్కర్ గారు మాజీ ఎమ్మెల్యే గౌరవనీ రామ్మోహన్ రెడ్డి గారు జహీరాబాద్ ఎమ్మెల్యే గౌరవనీయులు రావు గారు అట్లాగే కొడంగల్లో రేవంత్ రెడ్డి నిధి వరకు కూడగొట్టిన మా అన్న పట్నం నరేందర్ రెడ్డి గారు దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే దేవరఖద్ర మాజీ ఎమ్మెల్యే వెంకటేశ్వర రెడ్డి గారు నారాయణపేట మాజీ ఎమ్మెల్యే సోదరులు రాజేందర్ రెడ్డి గారు జాన్సన్ గారు పేరు పేరున నేను ఎవరు జర్రా నేను ఎవరు పేరు చెప్పలేదో వాళ్ళు జర మనసులోనే తిట్టుకోని బయటకు తిట్టకూరి తమ్ముడు బాల్కా సుమన్ గారు ఇంకా జర్రా జరా పేరు పేరున అందరికి నమస్కారం పెద్దలు మాగంటి గోపినాథ్ గారిని మీరు ఐదేళ్ళ కోసం శాసన కోసం శాసనసభ్యుడిగా ఎమ్మెల్యేగా రెండు వేల ఇరవై మూడులో మీరు గెలిపించినారు రహమత్ నగర్ నుంచే పెద్ద మెజారిటీ ఇచ్చి మీ ఆశీస్సులతో గోపీనాథ్ గారిని గెలిపించి కేసీఆర్ గారి ముఖ్యమంత్రిగా ఉంటేనే రాష్ట్రం బాగుపడుతుందని చెప్పి మీ అందరు కూడా హైదరాబాద్ నగరంలో ఒక్క సీటు కూడా కాంగ్రెస్ పార్టీకి ఇవ్వకుండా బ్రహ్మాండంగా పూర్తి మెజారిటీ కేసీఆర్ గారికి ఇచ్చి మీరే ఉండాలని కోరినారు కానీ దురదృష్టం ఎందుకంటే రాజకీయాల్లో ప్రజాస్వామ్యంలో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అప్పుడప్పుడు గెలుస్తాం అప్పుడప్పుడు ఓడిపోతాం కానీ మరి అనుకోకుండా హైదరాబాద్ మొత్తం గెలిచినా ఈరోజు కొన్ని జిల్లాలలో మనకు సీట్లు తక్కువ రావడం వల్ల మన అధికారం పోయింది అధికారం పైన సంవత్సరంన్నర పాటు మాగంటి గోపీనాథ్ గారు మీ సేవలో జూబ్లీహిల్స్ నియోజకవర్గ సేవలో మీ రేమత్ నగర్ డివిజన్ సేవలో ఎల్ల వేళలా నిమగ్నమై పనిచేసినారు మీకు తెలుసు ఇక్కడ ఇదే రేమత్ నగర్ లో ఎస్పీఆర్ హిల్స్ ఉంటది శివమ్మ పాపిరెడ్డి హిల్స్ పీజేఆర్ గారి తల్లిదండ్రుల పేరు మీద శివమ్మ పాపిరెడ్డి హిల్స్ ఉంటది అక్కడ గోపీనాథ్ గారు మరి ఆనాడు మీకోసం ఇక్కడ ఉండే పేదల కోసం అక్కడ విలువైన ఐదారు వందల కోట్ల విలువైన స్థలాన్ని కాపాడి మీకోసం మీ పిల్లల కోసం మీ భవిష్యత్తు కోసం ఆ స్థలంలోనే బతుకమ్మైనా అయినా ఆ స్థలంలోనే మరి బ్రహ్మాండంగా క్రిస్మస్ అయినా ఏ ఆటల పోటీలు పెట్టాలన్నా అక్కడనే ఆ స్థలాన్ని కాపాడి మీకోసం పెట్టిన విషయం మీకు తెలుసు మంచినీళ్ల సమస్య పరిష్కారం చేయడం కోసం కోట్ల రూపాయలతో వాటర్ ట్యాంకులు కట్టి నీళ్ళిచ్చి నీళ్ళ సమస్య పరిష్కారం చేసింది గోపీనాథ్ గారు అట్లా ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతుండే ఎల్లవేళలా అన్నా అంటే నేనున్నాను మీ దగ్గరకు వస్తుండే ఒక కళ్యాణ లక్ష్మి చెక్కు తీసుకొని చీర పెట్టి సొంత అన్నలాగా ఒక మేనమామలాగా మీ ఇంటికి చీర పంపి ఆడబిడ్డల్ని గౌరవంగా చూసుకున్న నాయకుడు మాగంటి గోపినాథ్ గారు అట్లాగే కేసీఆర్ కిట్లు సిఎంఆర్ఎఫ్ చెక్కులు ఏదొచ్చినా ఇంటికి బ్రహ్మాండంగా మీకే తీసుకొచ్చిన నాయకుడు మాగంటి గోపినాథ్ గారు అటు అభివృద్ధిని ఇటు సంక్షేమాన్ని రెండింటినీ కలగలిపి నడిపిన నాయకుడు దురదృష్టవశాత్తు గోపినాథ్ గారి ఆరోగ్యం దెబ్బతిని మరి అనుకోకుండా సంవత్సరం నర లోపలనే ఆయన చనిపోవడం జరిగింది మరి ఆయన చనిపోయిన తర్వాత దాదాపు నాలుగు ఐదు నెలలు ఆ కుటుంబం ఒంటరయ్యింది ఇద్దరు ఆడపిల్లలు ఇంకా పెళ్ళిళ్ళు కాలేదు చిన్న ఇంకొక కొడుకున్నాడు ఆయన కూడా చిన్నోడే మరి అట్లాంటి పరిస్థితుల్లో ఈ కుటుంబానికి మన మాగంటి సునీతమ్మకి మాగంటి గోపి కుటుంబానికి అండగా నిలబడ్డారు పెద్దలు కేసీఆర్ గారు అండగా నిలబడి ఆ కుటుంబానికి ఒక పెద్ద దిక్కుగా మళ్ళీ ఒకసారి జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదం కోసం ఇలా ఈ ఆడబిడ్డను మీ ముంగడికి కేసీఆర్ గారు పంపించినారు దయచేసి ఒక్క మాట ఆలోచించమని కోరుతా ఉన్నా భర్త చనిపోయి ఇంకా ఆరు నెలలు కూడా కాలే మొన్న ఇక్కడనే ఎస్పీఆర్ హిల్స్ లో ఒక మీటింగ్ అయితే సునీతమ్మ మాట్లాడుతూ మిమ్మల్ని అందరినీ చూసి దుఃఖం ఆపుకోలేక గోపి గుర్తొచ్చి మాగంటి గోపినాథ్ గారు గుర్తొచ్చి వారు వెక్కి వెక్కి ఏడ్చు ఏడిస్తే కాంగ్రెస్ మంత్రులు ఇవాళ మాట్లాడిన మాటలు ఒక్కసారి యాద చేసుకోమని చెప్పి మా ఆడబిడ్డలు నేను కోరుతా ఉన్నా భర్త చచ్చిపోతే ఏడుపు రాదా భర్త ప్రేమించిన మనుషులను చూస్తే వాళ్ళను ఎదురుగా కనబడుతుంటే బాధ అనిపియదా ఆ తల్లి ఎక్కి ఎక్కి ఏడుస్తుంటే ఆ ఏడుపును కూడా రాజకీయం చేసి నోటికొచ్చినట్టు చిల్లర మాటలు మాట్లాడుతున్నారు కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ మంత్రులు ఆ కన్నీటిలో దాన్ని కూడా దానిలో కూడా రాజకీయం చేసిన రాచకపు పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇలా ఒక్క ఆడబిడ్డను ఓడగొట్టడం కోసం ఒక్క ఆడబిడ్డను ఓడగొట్టడం కోసం ఈ ఒక్క సీటు కోసం ముఖ్యమంత్రి గారు కాలికి బల్పం కట్టుకొని తిరుగుతా ఉన్నాడు అట్లాగే పద్నాలుగు మంది మంత్రులు ఒక్కొక్కలు ఇలా గల్లీ గల్లీ తిరుగుతున్నారు రేమత్ నగర్ లో యూసుఫ్గూడలో అట్లాగే అన్ని డివిజన్లలో గల్లీ గల్లీ తిరుగుతూ ఉన్నారు నేను ఒక్క మాట దయచేసి మిమ్మల్ని ఆలోచించమని కోరుతా ఉన్నా ఈ రెండేళ్లలో రెండేళ్లలో ఏ ఒక్క మంచి పనన్నా కాంగ్రెస్ పార్టీ చేసి ఇగో ఈ పని చేసినా నాకు ఓటు అని అడిగే పరిస్థితి ఉందా నిన్న ముఖ్యమంత్రి గారు వచ్చినారు ఇక్కడికి పక్కనే ఉన్న డివిజన్కి వచ్చినారు నేను ఇదివరకు కూడా మేము కూడా పదేళ్ళు మీ దయతోని మీ ఆశీర్వాదంతో పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రభుత్వాన్ని నడిపినాం పదేళ్ళు ఉన్నాం మీ ఆశీర్వాదంతో ఈ పదేళ్లలో మేము కూడా ఎలక్షన్లు కొట్లాడినాం రెండు సార్లు జిహెచ్ఎంసీ ఎలక్షన్లు కొట్లాడినాం పది పన్నెండు ఉప ఎన్నికలు కొట్లాడినాం బై ఎలక్షన్స్ కొట్లాడినాం కానీ ఎన్నడన్నా ఒక్క దగ్గరన్నా మమ్మల్ని గెలిపించకపోతే అన్ని రద్దు చేస్తాం అని మాట్లాడినామా ఎన్నడన్నా ఎన్నికల్లో ఈ రకమైన మాటలు మనం చూసినమా ఒక ముఖ్యమంత్రి గారి నోటి నుండి దయచేసి మీరు ఆలోచించండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవాళ తెలంగాణ ప్రజలకు జూబ్లీ హిల్స్ ప్రజలకు బెదిరిస్తున్నాడు దమకిస్తున్నాడు మీరు నా కోట రద్దు చేస్తా అంటున్నాడు నేను ఒక్కటే చెప్తా ఉన్నా రేవంత్ రెడ్డి రద్దు చేస్తా రద్దు చేస్తా అని ఎగిరెగిరి పడితే జుబ్లీ ప్రజలు పెట్టే వార్తలకు నీ ప్రభుత్వమే ఆగమయ్యే రోజు దగ్గరలోనే ఉన్నది యాది పెట్టుకో యాది పెట్టుకో ఇదేమి ఏడి తెలంగాణ గుడ్డి తెలంగాణ కాదు చైతన్యవంతమైన తెలంగాణ నీలాంటి వాళ్ళను చాలా మందిని చూసినాం గతంలో కూడా ఎగిరెగిరి పడ్డోళ్ళు ఇదే మట్టిలో కలిసిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఒక్కసారి గుర్తుపెట్టుకో ఎంతోమంది నియంతలు ఎంతోమంది మిడిసి పడ్డ నాయకులను అల్టిమేట్గా ప్రజాస్వామ్యంలో ప్రజలే వాళ్ళు తల దించుకునే విధంగా తల వంచుకునే విధంగా తగ్గి మాట్లాడే విధంగా బుద్ధి చెప్పిన చరిత్ర ఈ తెలంగాణ గడ్డకున్నది ఆలోచించుకో ఒక్కసారి మీరు కూడా ఆలోచించండి రద్దు చేస్తా అంటున్నాడు ముఖ్యమంత్రి ఏం రద్దు చేస్తావు ఏం షురువు చేసినావు అని రద్దు చేస్తావు నువ్వు రెండేళ్లలో ఏం చేసినావు నువ్వు ఒక్కసారి ఇక్కడున్నాయి ఇటు చుట్టు పెట్టిర్రు మనోళ్ళు ఒకసారి మా ఆడబిడ్డలు నేను అడుగుతున్నా ఏం చెప్పిండమ్మా మీకు ఎలక్షన్ల ముందు అత్తకు నాలుగు వేలు కోడలకు రెండున్నర వేలు అన్నాడా అత్తలకు నాలుగు వేలు వస్తున్నాయా వస్తున్నాయా వస్తలేవా ఏ మీకు రేవంత్ నగర్లో స్పెషల్గా వస్తున్నాయా ఏమన్నా పెన్షన్ నాలుగు వేలు వస్తుందా ఆడపిల్లలకి నెలకు రెండున్నర వేలు వస్తుందా గట్టిగా చెప్పు జర నివడాల రేవంత్ రెడ్డికి తులం బంగారం వస్తుందా వస్తుందా వస్తలేదా ఆడపిల్లలకు స్కూటీలు వచ్చినాయా ఇందిరమ్మ ఇండ్లు హైదరాబాద్లో నిండా ఇచ్చిండ్రా మగపిల్లలకు ఇస్తా అన్నాడు ఐదు లక్షల కార్డు వచ్చిందా స్కాలర్షిప్లు ఐదు లక్షలు ఇస్తా అన్నాడు వచ్చిందా నువ్వు షురువుం చేసినావని రద్దు చేస్తావు నాకు అర్థం కాక అడుగుతా ఒకటే ఒక్కటి షురు చేసిండు ఏమిటి అది ఫ్రీ బస్సు ఇక ఆ ఫ్రీ బస్సు అందం చెప్పరాదు ఆడోళ్ళకి ఫ్రీ అట మగ వాళ్ళకు డబల్ టికెట్ అట గదేం ఫ్రీ నాకు అర్థం కాదు కుడి శాతం ఇచ్చుడు ఎడమ శాతం గుజుకున్నాడు అదేం ఫ్రీ మళ్ళీ మీదకెళ్ళి పిల్లగాళ్ళ బస్ ఛార్జీలు కూడా పెంచిండు ఆడవాళ్ళకు ఫ్రీ ఇంట్లో ఉండే మగవాళ్ళకు డబుల్ టికెట్ అటా ఇక మరి ఇచ్చినట్ట ఉన్నది కాంగ్రెస్ వాళ్ళ తెలివితేటలు ఇంకొక మాట మీరు ఆలోచించమని కోరుతున్నాడు నేను దయచేసి ఆలోచించండి ఈయన కొత్తవి శురు చేస్తుడు కాదు పెద్దలు కేసీఆర్ గారు ప్రారంభించిన అన్ని రద్దు చేసిండు ఏమేమి రద్దయినాయి ఒక్కసారి నేను మీకు చెప్తా కేసీఆర్ కిట్టు రద్దు చేసిండా లేదా వస్తుందా అయింది కేసీఆర్ కిట్ వస్తుందా లేదా రంజాన్ తోఫా వచ్చిందా రంజాన్ తోఫా వచ్చిందా బతుకమ్మ చీర వచ్చిందా క్రిస్మస్ కానుక వచ్చిందా తులం బంగారం వచ్చిందా ఊర్లలో రైతులకు పదిహేను వేలు వచ్చిందా ఆడపిల్లలకు స్కూటీలు వచ్చినాయా మరి ఏం చూసేయాలి ఓటు అట్లాగే కేసీఆర్ గారు మీకు హైదరాబాద్ లో కేసీఆర్ గారి ప్రభుత్వం పేదవాళ్ళ కోసం इ लीटर लचित मंच नीलू रेवंतरे बिलवा इंटे क्या हुआ आरो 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 जल्दी जल्दबाजी मत करो उर्दू भी बोलता हूं अंग्रेजी भी बोलता हूं हिंदी भी बोलता हूं अगर आप जरूरत पड़े तो पंजाबी भी बोल लेते हैं थोड़ी देर सवर करो मेरे भाई पहले हमारे बहन आए उनसे बात कर लेंगे फिर आपसे आप, आपके पास आ जाता हूं आप एक बार तबा सोचो मेरे अंदर आलोचन चुन रही ఉన్నయేమి ఇయ్యలేదు అన్నదేది ఒక్కటి కూడా ఇయలేగో పెట్టిండు కదా చూడరి నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానడు ఇచ్చిండా నిరుద్యోగ భృతి ఇస్తాడు నెలకు నాలుగు వేలు ఇచ్చిండా విద్యా భరోసా కార్డ్ ఇస్తాన్నాడు ఐదు లక్షల పొలగర్లకు ఇచ్చిండా అగో మైనారిటీలకు చెప్పిండు అబ్దుల్ కలాం తోఫాయే తాలీం దస్ హజార్ ది తోబోలే హర్ క్యా దియకా హజార్ బోలే టెన్త్ క్లాస్ దియే క్యా स्पेशल उर्दू मीडियम रिक्रूटमेंट करता हूं बोले करे क्या साथ ही साथ आपको हमारे बहनों से कहा गया 2500 देंगे और स्कूटी देंगे और बहुत कुछ कहा गया था एक भी चीज अमल नहीं हुआ आज मुख्यमंत्री साहब को सीएम साहब को समझ आ गया जुबली में हार तय हो गया ओडी पोता अर्ध महिंद रेवंत रेडी गार की अंदे फ्रस्ट्रेषन निराश लोटकोच्चे मालाता रेवंतरे रेडिगार वोट गुर्तको నీ పదవి తాత్కాలికం ఐదేళ్ళ కోసమే నీ పార్టీని ప్రజలు గెలిపించారు గెలిపించిన ఐదేళ్లలో ఏమన్నా మంచి పనులు చేస్తే మెచ్చుకుంటారు గలీజ్ పనులు చేస్తే ఇంటికి పంపిస్తారు రెండేళ్ళు అయిపోయింది ఇంకా కేవలం యాది పెట్టుకోండి మీరు జూబ్లీ హిల్స్ లా కాంగ్రెస్ డిపాజిట్ ఓడగొడితే ఐదు వందల రోజులలో కేసీఆర్ గారు తిరిగి మళ్ళీ తిరిగి ముఖ్యమంత్రి కాబోతా ఉన్నారు ఐదు వందల రోజులే ఉన్నాయి కౌంట్ డౌన్ చాలు అయింది ఐదు వందల రోజులే మిగిలి ఉన్నది తెచ్చుకుందామా కేసీఆర్ గారిని తిరిగి లానా కేసీఆర్ సబ్కో వాపస్ లానాయనా లానా హేతో గ్యారీ ది బియే బార్ నికాలియే బార్ నికల్కే ఆ సభిలో కొన్సీ నై మరి నైసునాయిరా ఏ గుర్తు మనది నాకు డౌట్ వస్తుంది గటిగా కారు గుర్తు మీద బ్రహ్మాండంగా ఓటేయండి నేను మీకు మాటిస్తా ఉన్నా నేను మీకు మాటిస్తున్నా అయ్యో మా గోపన్న లేడు కదా మాకేమన్నా అయితే గుండగాల్లో రౌడిగాల్లో వాడో వీడో లట్టుగాడో పొట్టుగాడో సతాయిస్తే ఎట్లా అని మీరు అనుకుంటుండొచ్చు ఎక్కువ దూరం లేను నేను కూడా పక్కనే బంజారా హిల్స్ లో తెలంగాణ భవన్ మన జనతా గ్యారేజ్ ఉన్నది ఒక్క ఫోన్ కొడితే ఒక్క ఫోన్ కొడితే నలభై మంది ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీలను తీసుకొని మీరు రేమత్ నగర్ కు వచ్చే బాధ్యత నాది ఆడబిడ్డ కదా ఆడబిడ్డ కదా ఏం చేస్తుంది అనుకుంటుర్రేమో ఆడబిడ్డ అంటే ఆదిశక్తి రూపం తప్పకుండా సునీతమ్మ కూడా అర్ధరాత్రి అయినా ఒక అమ్మలాగా ఒక అక్కలాగా మీ కండగా నిలబడుతుంది మేమందరం కేసీఆర్ గారితో సహా మొత్తం పార్టీ మీ కండగా నిలబడుతుంది భయపడవలసిన అవసరం లేదు ఏ స్థలం అయితే గోపీనాథ్ గారు కాపాడినరో ఎస్పీఆర్ హిల్స్ లో ఆ స్థలంలోనే నేను మీకు మాటిస్తా ఉన్నా బ్రహ్మాండమైన స్టేడియం కడదాం దానికి మాగంటి గోపినాథ్ గారి పేరు పెడదాం ఎన్ని కోట్లు ఖర్చు అయినా బ్రహ్మాండమైన స్టేడియం కడదాం నాకు ఇక్కడికి వస్తుంటే ఒక వీడియో చూసిన ఇక్కడికి వస్తుంటే టీవీలో చూసినా ఇప్పుడు ఫోన్లో చూసినా అలా చెప్తున్నారు ఇప్పుడే సర్వే వచ్చిందట ఐదు గంటలకు ఇవాళ సర్వే అయినా సర్వే చేసి టీవీలో చెప్పిండట ఆయన చెప్పిండట మన గెలుపు మామూలు మామూలుగా ఉండబోతలేదు జూబ్లీ కాంగ్రెస్ వాళ్ళ డిపాజిట్ జల్లంతయ్యే విధంగా జమాన ఉంటుందని చెప్పి ఇప్పుడే ఇక్కడికి వస్తా ఉంటే సర్వే వాళ్ళు చెప్తా ఉన్నారు ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఎంతో మంది సర్వే వాళ్ళు చెప్తున్నారు జూబ్లీ హిల్స్ ప్రజలు పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పడానికి తెలంగాణ ప్రజలకు ఒక ఆశా దీపం లాగా మీ వైపే చూస్తా ఉన్నారు నాలుగు లక్షల మంది జుబ్లీ హిల్స్ ప్రజల ఓట్లతోని నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల తలరాత మార్చే శక్తి మీకే ఉన్నది ఎందుకంటే జుబ్లీ హిల్స్ లో కాంగ్రెస్ కు మీరు బుద్ధి చెప్తేనే నెలకు రెండున్నర వేల రూపాయలు మహిళలకు వస్తాయి జూబ్లీ లో మీరు కాంగ్రెస్ కు గట్టిగా ఓడిస్తేనే రేపు నెలకు నాలుగు వేల రూపాయల పెన్షన్ చాలు అవుతుంది జూబ్లీ లో గట్టిగా మీరు కాంగ్రెస్ పార్టీకి దెబ్బ కొడితేనే నెలకు మళ్ళా బ్రహ్మాండంగా వికలాంగులకు కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ వస్తుంది లగ్గాలకు తులం బంగారం వస్తుంది మన ఆడపిల్లలకు స్కూటీ వస్తుంది లేకపోతే మళ్ళీ మీరు కాంగ్రెస్కే అనుకో ఏమనుకుంటాడు రేవంత్ రెడ్డి నేను ఎన్ని తప్పులు చేసినా అన్ని రద్దు చేసినా ब्रह्म ओटे अवसर में प्रमादम दयचे अंद के आलोच हमारे भाइयों से बहनों से जितने भी हमारे मुसलमान भाई और बहन इस जलसे में शामिल है आप सबका मैं तय दिल से शुक्रिया अदा करता हूं आपको याद होना चाहिए दस साल एक अमन पसंद चीफ मिनिस्टर एक माइनॉरिटी दोस्त चीफ मिनिस्टर हमारे लीडर केसीआर साहब के सदारत में केसीआर साहब के लीडरशिप में कैसा खुशहाली और कैसा भाईचारा यहां पे हैदराबाद में था आपको याद होगा आज हैदराबाद में हर किसी का काम तमाम हो गया हर किसी को तकलीफ पहुंच रहा है हाइड्रा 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 बोल के ला लिए एक चीज हाइड्रा या हाइड्रा मालूम है ना आप लोगों को हाइड्रा के नाम पे आज गरीबों के घर गर गिरा रहे हैं हाइड्रा के नाम पे आज हर जगह तबाही मचा दिया ये लोगों ने हाइड्रा के नाम पे आज रियल एस्टेट को खत्म कर दिए आज जो रेवंत रेड्डी ने कहा एक तोला सोना देंगे लाख रुपया दे रहे हम एक तोला सोना देंगे सोना तो छोड़ो गरीबों को सोने तक नहीं दे रहे लोग बुलडोजर बुलडोजर कब आता कि क्या है कि हाइड्रा कब आता कि क्या है कि कब मेरा घर तोड़ देता बोल के आज हर कोई परेशान है साथ ही साथ भाइयों याद करो आपसे वादा किया गया था कि आपको चार हजार करोड़ का बजट दिया जाएगा माइनॉरिटी सब प्लान लाया जाएगा उसके अलावा एक हजार करोड़ अलग से आपको हमारे खातीनों के लिए दिया जाएगा यहाँ पे जो खातून है ये है हमारे मागंटी गोपीनाथ साहब की अहलिया मैं आप बहनों से मैं गुजारिश करता हूं आज गोपीनाथ हमारे बीच में नहीं रहे हम उनके घम में शामिल हैं हम इनके खानदान और इनके जो फैमिली है उनके घम में हम सभी लोग शामिल हैं इसलिए बहनों मैं कहता हूं ये खातून जो है ये मैडम जो है मागंटी गोपीनाथ साहब की अहलिया उनको आज केसीआर साहब ने आपके पास भेजा दुआ कीजिए और एक बार उनको जिता के एक मौका दीजिए क्योंकि आपने पांच साल के लिए गोपीनाथ साहब को चुना ऐसा हो गया कि डेढ़ साल में ही उनका इंतकाल हो गया हम इसलिए उम्मीद करते हैं आप सबसे गुजारिश करते हैं कि आप सभी लोग हम सभी बहन और भाई 11 तारीख निकलिए बाहर और जिस कांग्रेस पार्टी ने आपको धोखा दिया आपने तो मौका दिया कांग्रेस को काफी बार पर उन्होंने बार बार आपको धोखा दिया धोखा दिया नाम पे चार हजार करोड़ बजट के नाम पे धोखा दिया माइनॉरिटी सब प्लान करके धोखा दिया हर चीज में हर शुभ हयात में आपको धोखा दिया और के साहब ने दस साल एक ऐसी हुकूमत चलाई जहां मजहब के नाम पर कभी सियासत नहीं करे अगर एक गरीब मुसलमान बच्ची को रमजान के दिन तोहफा दिया जाता था तो एक हिंदू बच्ची को बतुकम्मा के दौरान दशहरा के दौरान उनको भी एक साड़ी दिया जाता था अगर क्रिश्चियन हैं आप तो क्रिसमस के दौरान क्रिसमस गिफ्ट मिलता था आज ना बतुकमा साड़ी दिया जाता है ना किसी का किट मिलता है ना रमजान तोहफा दिया जाता है ना क्रिसमस गिफ्ट आपको दिया जाता है इसलिए बहनों भाइयों आप सभी से गुजारिश है ऐसी कांग्रेस पार्टी जो आज बीजेपी के साथ चल रही है मां पकना रेवंतरे मन को बीजेपी संबंध अडगोल मोटल बीजेपी संबंध को నీకు కాంగ్రెస్ ఉన్నది ఫేక్ సంబంధం నీకు ఉన్నది పేగు బంధం అందరికీ తెలిసది తెలియదు రేవంత్ రెడ్డి గారు అనుకుంటా ఉన్నారు ఇంకా చాలా నికృష్టంగా మాట్లాడిండు నిన్న కుటుంబ విలువల గురించి మాట్లాడుతున్నాడు ఈయన బతుకున్నప్పుడు పిల్లనిచ్చిన మామ జయపాల్ రెడ్డి గారిని బండబూతులు తిట్టిండు రేవంత్ రెడ్డి ఇవాళ ఆయన కుటుంబం గురించి మాట్లాడుతున్నాడు ఇక సెటిల్మెంట్లు చేసిన కూడా సెంటిమెంట్ గురించి మాట్లాడబట్టి ఏం చెప్పాలా మీకు నేను సెటిల్మెంట్లు చేసుకొని బతికే బ్లాక్ మెయిలర్ సెంటిమెంట్ గురించి మాట్లాడుతూ ఉన్నాడు అందుకే నేను మిమ్మల్ని కోరేది కాంగ్రెస్కు బుద్ధి చెప్తేనే నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజలకు లాభం అవుతుంది అయినా నాకు నిల్వ కడుగుతా ముఖ్యమంత్రి అంటే ఆయన వస్తే ప్రజలు ఏం ఆశిస్తారు ఏం చెప్తాడు కోసం కొత్త ఏదైనా పథకం చెప్తాడా ఏమైనా మంచి మాటలు చెప్తాడా అని చూస్తారు కానీ రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారు లాగుల తొండలు వదులుతా నేను మీ గుడ్లు మీకు గోటీలాడతా పేగులు తీసుకొని మెడలు వేసుకుంటా గోటి కొట్టి వాళ్ళు ఏమైనా పేగులు మెడల్ వేసుకుంటా నాకు అర్థం కాదు పేగులు మెడలేసుకుంటా గివా ఒక ముఖ్యమంత్రి మాట్లాడే మాటలు ఇంకొక మాట మీరు ఆలోచించండి కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎట్లుండే తెలంగాణ ఇయ్యాల ఎట్లయింది ప్రతి రంగంలో తెలంగాణ నెంబర్ వన్ ఉంటుండే భారతదేశంలో జీఎస్టీ పెరుగుదలలో సంపద పెరుగుదలలో పర్ క్యాపిటాలో పర్ క్యాపిటా పవర్ కన్సంప్షన్లో నంబర్ వన్ తెలంగాణ కేసీఆర్ నాయకత్వంలో ఇవ్వాలి ఏంది ఆఖరి స్థానానికి వెళ్ళిపోయినాం మొత్తం భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలుంటే ఆఖరి ర్యాంకు రేవంత్ రెడ్డి గారి ఘనత రేవంత్ రెడ్డి గారి గొప్పతనం వల్ల రియల్ ఎస్టేట్ నాశనం వ్యాపారాల నాశనం అందరి బిజినెస్లు దెబ్బతిన్నాయి రాష్ట్రం మొత్తం పరపతి డౌన్ అయిపోయింది ఏం మాటలు మాట్లాడుతున్నాడు ముఖ్యమంత్రి కష్టాలు ఉండవా ప్రభుత్వాలకు రాష్ట్రాలకు కష్టాలు వస్తాయి కానీ తట్టుకొని నిలబడాలి కేసీఆర్ గారు ఉన్నప్పుడు కరోనా రాలేదా కరోనా వచ్చినప్పుడు రెండేళ్ళు మొత్తం కరోబార్ బంద్ అయింది రెండేళ్ళు కరోబార్ బంద్ అయినా ప్రభుత్వానికి ఆదాయం లేకపోయినా రాష్ట్రానికి ఆదాయం లేకపోయినా ఏదన్నా ఒక్క సంక్షేమ పథకం ఆగిందా షాదీ ముబారక్ ఆగిందా కళ్యాణ లక్ష్మి ఆగిందా పెన్షన్ లాగినయా కేసీఆర్ కిట్ లాగినయా ఏది ఆగలే రూపాయి ఆమ్దానీ లేకపోయినా కేసీఆర్ గారు రెండేళ్లు కరోనా సమయంలో కూడా బ్రహ్మాండంగా నడిపించారు కరోనా సమయంలో కేసీఆర్ ప్రభుత్వం ఎట్లా పనిచేసిందంటే మీరు ఇళ్లలో తలుపులు పెట్టుకుని ఉంటే మేము బయట మొత్తం హైదరాబాద్ లో నలభై రెండు కొత్త లింక్ రోడ్లు వేసి బయటికొచ్చే వరకు కొత్త రోడ్లు కొత్త బ్రిడ్జ్లు కొత్త ఫ్లైఓవర్లు కట్టినమా లేదా ఒక్కసారి గుర్తు తెచ్చుకోమని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా అట్లా పనిచేసినాం కానీ ఇవాళ ముఖ్యమంత్రి ఎట్లున్నాడు రేవంత్ రెడ్డి నేను ఢిల్లీకి పోతే నాకు అపాయింట్మెంట్ ఇస్తలేరు నా నన్ను దొంగ లెక్క చూస్తుండ్రు మరి దొంగను దొంగ లెక్కనే చూస్తారు కదా ఎట్లా చూస్తారు నువ్వు నువ్వు యాభై లక్షల రూపాయలతో దొరికిన దొంగవు నువ్వు దొంగను దొంగ లెక్కనే చూస్తారు నాకు అపాయింట్మెంట్ ఎందుకు ఇస్తలేరంటే చెప్పులు ఎత్తుకపోతాడేమో అని భయపడుతురు ఇక ఇట్లా మాట్లాడినా గౌడని ఇస్తాడా పైసలు మనకు ఎవడన్నా పెట్టుబడులు పెడతాడా పరిశ్రమలు వస్తాయా మన పిల్లల కొలువులు వస్తాయా ఇంటి పెద్ద అంటే కష్టమున్నా కడుపులో పెట్టుకుంటాడు కేసీఆర్ గారు నడిపేయలే ఈ రాష్ట్రంలో కరెంటు సమస్య ఉండే నడిపేయలే కేసీఆర్ కరెంట్ సమస్య పరిష్కారం చేసిండా లేదా చేసిందా లేదా కేసీఆర్ గారు అది వరకు జన్వర్టర్లు జనరేటర్లు ఇన్వర్టర్లు ఉండేనా లేకుండనా కేసీఆర్ రాకముందు కేసీఆర్ రాకముందు మంచి ఇళ్లకు బాధ ఉండేనా లేకుండా ఉండేనా లేకుండనా కేసీఆర్ గారు వచ్చినాక సమస్య పరిష్కారం చేసిండు కదా మరి నీకేమైంది ఇలా రెండేళ్ళైంది రేవంత్ రెడ్డి గారు వచ్చి रेवंतरे प्रभुत्मका माला कर आला से आला तालीम आपके बच्चों को देने के लिए दो सौ चार स्कूल तश्कील किया उन्होंने और उसमें हमारे माइनॉरिटी बच्चे ही नहीं एससी बीसी अंदर कोसम ఒక వెయ్యి ఇరవై రెండు గురుకుల పాఠశాలలు పెట్టిండు కేసీఆర్ గారు ఇలా గురుకుల పాఠశాలలు కూడా నడిపొస్తలేదు రేవంత్ రెడ్డి గారికి అక్కడ పిల్లలకు బువ్వ కూడా పెట్టొస్తలేదు మరి ఏం చూసి ఓటేయాలి కాంగ్రెస్కు ఇన్ని బంధు చేసినందుక హైదరాబాద్ను గబ్బు లేపినందుక మొత్తం రియల్ ఎస్టేట్ను పండబెట్టినందుక అందరి కారోబారులు కథం చేసినందుక ఎందుకు ఓటేయాలి ఆలోచించండి పదకొండు తారీఖు నాడు దయచేసి మీరు ఓట్లకు రండి ఎందుకంటే మీరు ఓట్ లేకపోతే రేవంత్ రెడ్డి ప్లానింగ్ చేస్తున్నాడంట దొంగోట్లు వేయించే ప్లాన్ చేస్తున్నాడు మీరు ఓట్లకు రాకపోతే మీ ఓటు వేరే ఓటు వేస్తాడు అందుకే ఓట్లకు రండి వచ్చి పెద్ద ఎత్తున ఏ గుర్తు కొట్టేయాలి అక్కడ నిలిచిన అక్కలు చెప్పాలి నాకు ఏ గుర్తు కొట్టేయాలి మనం కారు గుర్తేనా పక్కనా హండ్రెడ్ పర్సెంటా సునీత గారు పక్క గెలుస్తున్నారా అనుమానం ఏం లేదా థ్యాంక్ యూ మీ అందరికి నమస్కారం పద్నాలుగు తారీఖు నాడు మళ్ళీ సునీతమ్మ గెలిచినాక इकडने ब्रह्मंड पदको रोजो पैकेली मोड़ो नंबर पे है कार बाकी सब बेकार तीसरी नंबर, बाकी सब, तीसरी नंबर पे है कार बाकी सब तीसरी नंबर पे है कार बस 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 तीसरी नंबर पे कार है भूलना मत याद से कार के निशान पे वोट दीजिए अच्छी तादाद से हमारी बहन मागंटी सुनीत तम्मा को जिताइए जिता के असेंबली कार में भेजिए फिर एक बार आपको आके शुक्रिया अदा करेंगे आप सबका दिल से मैं शुक्रिया अदा करता हूं अंदर की धन्यवाद आलू नमस्कार आलू जय तेलंगाना जय तेलंगाना